స్లోగా వస్తున్నాడట. స్పీడ్గా వస్తే మరి వెళ్ళిపోతాడు కదా. వాళ్ళు అక్కడ ఎవరో మరి ఎమ్మెల్యే గారు ఎవరో వచ్చినట్టు.
తమ్ముడు పోగాడు, ఇలా చచ్చిపోతారు. అమ్మ బాబు లేకుండా అయిపోయినాము. ఏం చేసినా నీదే భారం, మాకేమీ తెలదు. దయచేసి న్యాయం చేసి పెట్టండి. పుట్టుడు దుఃఖంలో ఉన్నాడు ఆడు, వెనక లేరు ముందు లేరు. ఏం చే అమ్మగారండి, లారీ ఓవర్లోడ్ వేసుకొని వచ్చి ఢీ కొట్టేసిందండి.
అక్కడ నిలబడదండి, నిలబడింది అక్కడ నిలబడింది.
అక్కడ అక్కడ నిలబడింది లారీ ఢీ కొట్టేసింది. పక్కన పిల్లడు.
ఎన్ని గంటల సమయంలో జరిగింది?
మాకు తెలియదండి, ఆరు ఆరున్నర ప్రాంతం అన్నారు, మరి ఎంతో తెలీదు. మేము బయట ఊరు నుంచి వచ్చాం, మరి తెలిసి మేము బయట నుంచి వచ్చాము.
ఈ సంఘటన తెలిసి మీరు బయట నుంచి వచ్చారా? ఓకే. వెంటనే స్పాట్లో
వెంటనే స్పాట్లో చనిపోయారు. పిల్లడు సీరియస్గా ఉన్నాడు, ఆర్కే హాస్పిటల్లో ఉన్నాడు, ఐసీలో పెట్టారు.
పిల్లని ఐసీయూలో పెట్టారా?
బ్రెయిన్ అది ముక్కులో నుంచి నోట్లో నుంచి బ్లడ్ అది వచ్చేస్తుంది, ఐసీలో ఉన్నాడు బాబు. కుర్రోడి పరిస్థితి బాగాలేదా, ఇప్పుడు వరకు ఓనర్ అయితే రాలేదు. ఆవిడ చనిపోయిన ప్లేస్లోనే ఉంది. ఆ డ్రైవర్ ఏమయ్యారో కూడా తెలియలేదు, పరారైపోయారు.
డ్రైవర్ పరారైపోయాడా?
డ్రైవర్ ఎక్కడున్నారో ఎవరెక్కడ ఉన్నారో కూడా తెలీదు. మనిషి మాత్రం అక్కడ ఉంది, బండి అక్కడ ఉంది, రోడ్డు సైడ్ ఉంది. మరి లోపలికి ఎలాగా బండి వచ్చి గుద్ది ఢీకొట్టింది అనేది తెలీదు. అది.
Okay, thank you.
ఆరు గంటల టైంలోనేమో మరి మా వదిన గారు ఆవిడ వాళ్ళ మనవని తీసుకొని ఏమో అక్కడికి వచ్చింది. వస్తేమో బండి వాడు ఓవర్లోడ్తోనేమో ఇంచుమించు నలభై టన్నులు ఇసుకతోనేమో అసలు అంత లోడ్ బండి ఏమో ఈ రోడ్లో రాకూడదు. మరి ఎందుకు వచ్చింది సైడ్ మనిషినేమో వచ్చేసేమో ఆ గుద్దేసి ఆ గోడకి గుద్దేసి ఇలా యాక్సిడెంట్ అయిందని మాకు తెలిసింది. పక్కనే ఉన్నాం కాబట్టి వచ్చేమో చూసేసరికేమో డ్రైవర్ ఏమో పరారు అయిపోయాడు.
డ్రైవర్ పారిపోయాడా?
డ్రైవర్ ఏమో పరారు అయిపోయాడు. ఈ లోపు పోలీసులకి అందరూ ఊరు దగ్గరే కాబట్టి అందరం వచ్చాం. వచ్చిన తర్వాత ఏమో ఆ వాంటర్ ఆరు గంటలు జరిగింది. ఆరు గంటల నుంచి కూడా ఫోన్ చేస్తే ఇప్పుడు వరకు ఏమో రాలేదండి. ఇప్పుడేమో ఇంచుమించు ఏమో పదిన్నర అవుతుంది.
పదిన్నర అయినా అంటే ఎంత నిర్లక్ష్యం చూడండి. ఒక ప్రాణం పోయింది, ఒక ప్రాణం ఏమో ఐసీలో ఉంది, చిన్నపిల్లడేమో ఐదు సంవత్సరాల కుర్రోడేమో హాస్పిటల్లో ఉన్నాడు, ఈ అమ్మాయి ఏమో చనిపోయింది. వాళ్ళకు ఉన్న ఒకే ఒక దిక్కేమో వాళ్ళ ఆయన లేడు, ఈవిడే, ముగ్గురు ఆడపిల్ల ఒక కొడుకు. కుటుంబం.
మరి దీనిపై పోలీసులు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు?
పోలీసులే వచ్చారండి, వచ్చాము మీరు మీరు మాట్లాడుకోండి, మాట్లాడిన తర్వాత బాడీని ఏమో కేజీహెచ్ పంపిస్తాను. వాళ్ళు కూడా మాకేమో సహకరించారు.
ఓకే.
వాళ్ళు మాత్రం ఓనర్ మాత్రం ఇప్పుడు వరకేమో సరైనేమో స్పందన లేదు.
మరి వాండర్ గారు లోకల్ వాళ్ళు అంటున్నారా, బయట వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు?
లోకల్ అన్నాడు, వస్తాను వస్తాను అన్నాడు కానీ రావట్లేదు. మరి ఆయన మరి ఏంటి ఆ ఉద్దేశం మీద ఊరి దగ్గరనేమో ఆయన మేము దాడి చేస్తాను అనుకుంటున్నాడో ఏమో, అసలేమో ఎంత నిర్లక్ష్యం అంటే ఓనర్నేమో మేము ఎప్పుడు చూడలేదు. వచ్చి ఇక్కడ మాట్లాడాలి కదండి, ఎన్ని గంటల నుంచి ఉన్నాము, ఆరు గంటల నుంచి
ఉదయం ఆరు గంటలకు జరిగిందంటే ఇంతవరకు కూడా వాండర్ గారు రావట్లేదు.
రావట్లేదు. మరి వచ్చిన తర్వాత ఏమో ఆయన గురించి ఎదురు చూస్తున్నామండి.
మరి దీని విషయం మీ గ్రామ పెద్దలందరూ ఏ విధంగా స్పందిస్తున్నారు?
అదే సార్, సరే ఆయన వస్తే ఏదో చర్చలు జరిగి ఆ కుటుంబానికి ఏమో ఏదో
ఏదైనా న్యాయం చేయ చేయాలని.
న్యాయం చేయాలనే ఉద్దేశం మీద ఏమో మేము అయితే ఏమో ఓనర్ రాలేదు. వచ్చేటట్లయితే మాట్లాడి ఏం చేస్తాం.
Okay sir, thank you. ఈ సంఘటనపై మీరు ఉదయం నుంచి ఉన్నారని తెలిసింది, ఏం జరిగింది ఒకసారి చెప్పండి.
అది బండి నేను అంటే అటు నుంచి వస్తున్నా కింద నుంచి, రెగ్యులర్గా మేము ఎప్పుడు వస్తుంటాం, ఆడు మాకు బాగా తెలుసు అనమాట. అయితే వచ్చేసరికి యాక్సిడెంట్ చూశాను. చూసిన తర్వాత బ ఇటు వచ్చి మనం చూసిన తర్వాత డ్రైవరు ఏం చేస్తున్నాడో చూస్తే డ్రైవర్ పక్క డ్రైవర్ ఎవరో తెలియదు మనకి, పక్కన పడుకొని ఉన్నాడు. తను లేపితే తను అడుగుతున్నాడు ఏం జరిగిందని అడుగుతున్నాడు. అంటే తను డ్రైవరా కాదా, లేదా డ్రైవర్ ఉన్నాడా, ఆడు ఏమైనా జంప్ అయిపోయి మన క్లియర్గా ఉండిపోయాడో మనకు అది క్లారిటీ తెలీదు. అది ఎక్కడైనా సీసీ కెమెరా ఉంటే చూస్తే తప్ప తెలియదు అనమాట. తర్వాత యాక్సిడెంట్ జరిగిన వెంటనే చాలామంది అంబులెన్స్ కాల్ చేశారు, అంబులెన్స్ కనెక్ట్ అవ్వలేదు. నేను చేశాక నాకు కనెక్ట్ అయింది. నేను కరెక్ట్గా ఆరు పావుకు నేను కాల్ చేశాను, ఒక టెన్ మినిట్స్లో వచ్చేస్తుందని చెప్పారు. కానీ అది వన్ అవర్ అయిపోయింది, కానీ ఇప్పుడు వచ్చి కూడా అంబులెన్స్ రాలేదు. అది ఎందుకు అనేది తెలియట్లేదు. ఇలాంటి టైంలో కూడా అంబులెన్స్లు అందుబాటులో లేకపోతే ఎలాగా? నెక్స్ట్ ఆ బాబు ఆవిడ ఎలాగో చనిపోయారు, చిన్నపిల్లడు బాగా ఇంజూర్డ్ అయ్యాడు అనమాట. కండిషన్ తెలియదు మనకి. తన్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళారనమాట. హాస్పిటల్ అయితే క్లినిక్ అయితే ఓపెన్ చేసి ఉంది, కానీ అక్కడ ఉన్న అతను ఏమంటున్నాడంటే నాకు తెలియదు, నేను చేయలేను అంటున్నాడు. అది ఎలా అవుతుంది? ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చింది కదా ఆల్రెడీ, ఎక్కడ యాక్సిడెంట్ అయినా పక్కా ఫస్ట్ మనం తీసుకోవాలి, చేయాలి కదా. నాకు తెలియదు అని చెప్పాడు. తల్లి మళ్ళీ అతన్ని తీసుకొని వేరే హాస్పిటల్ తీసుకొని వెళ్ళారు అనమాట. నేనేంటంటే అంబులెన్స్ మనం ఫోన్ చేసే గంటల కొద్దీ కూడా రాకపోతే ఎలాగా? ఎందుకు అంబులెన్స్లు ఉంటే వన్ నాట్ ఎయిట్లు ఉండి వేస్టే కదా. అది
అది ఇప్పుడు కుర్రోడి పరిస్థితి ఏ విధంగా ఉందండి?
మా కండిషన్ కొంచెం సీరియస్గానే ఉందని అంటున్నారు మనకు తెలిసినంత వరకు. వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడ ఉన్నారు, వాళ్ళ మామయ్య అవుతారనమాట అతను. వాళ్ళ మదర్ ఎక్కడో బయట డ్యూటీ కోసం వెళ్ళిపోయారనమాట.
జరిగిన వెంటనే డ్రైవర్ ఉన్నాడా పారిపోయాడండి?
డ్రైవరు అనేది మనకు తెలియట్లేదు, అదే చెప్తున్నాను కదా. కానీ పైకెక్కి చూసినప్పుడు పక్కన పడుకొని ఉన్నాడు, నిద్రమత్తులో ఉన్నాడు. తను తీసుకొచ్చి అసలు తీస్తే తను ఏమంటున్నాడంటే ఏం జరిగిందని అడుగుతున్నాడు. తన డ్రైవర్ అని మనం ఎలా అనుకుంటాం? డ్రైవర్ అయితే స్టీరింగ్ దగ్గర ఉండాలి. జరిగినప్పుడు దిగిన తర్వాత తన వల్ల జరిగినట్టయితే తను అంటే ఏదో ఏదో చెప్పాలి, సమ్ నాకు తప్పు అయిపోయింది లేదా నిద్రపోయినా చెప్పాలి. కానీ ఆడు పడుకోనే ఉన్నాడు అంటే దాని అర్థం డ్రైవరా లేదా కాదని కన్ఫర్మేషన్ లేదు. మీరు ఎక్కడైనా అంటే ముందైనా సీసీ కెమెరా ఉంటే చూసి మాత్రం అది కనుక్కోవాలి, అది క్లారిటీ చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఇప్పుడు ఈ కుటుంబ సభ్యులకి ఎటువంటి ఆధారం ఎలా చేయాలనుకున్నారు గ్రామ పెద్దలుగా?
మరి అదని పెద్దలు నిర్ణయించాలి సార్. అది ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు దానికి ఇన్సూరెన్స్ ఉంది, అది మీరు క్లెయిమ్ చేసుకోండి, ఇలాంటివన్నీ చల్లవు సార్. ఇది రోడ్డు మీద బండి బండి గుద్దుకునే యాక్సిడెంట్ కాదు. ఇది ఏంటంటే ఊర్లోకి వచ్చే జనాల మీదకి వెళ్ళిపోయిన విషయం. ఇంకొక పావు గంట ఇరవై నిమిషాలు కానీ లేట్ అయ్యి ఉంటే అక్కడ ఇంకా చాలామంది టీ షాప్ ఉంది, టిఫిన్ షాప్ ఉంది, అన్నీ ఉన్నాయి, ఇంకా చాలామంది వాళ్ళు అయిపోయేవాళ్ళు. కానీ లక్కీగా ఏంటంటే కొంచెం అర్లీగా జరగడం వల్ల మిగతా వాళ్ళందరూ ఇదయ్యారు. కాబట్టి దీని ఏంటంటే కంపెనీ పరంగా చూసుకోవాలి, ఇలా కాదు సార్. డైరెక్ట్గా ఏదైనా ఫేస్ టు ఫేస్ ఇక్కడ వచ్చి ఓనర్ వచ్చి మాట్లాడాలి, ఎవరినో పంపించేసి చెప్పి ఓనర్ గారు రాలేదంట, ఆయన ఎవరినో పంపించారు అంటున్నారు.
ఓనర్ గారు వచ్చారండి ఇప్పుడు?
అది
మరి ఇంత నిర్లక్ష్యం ఓనర్ గారు అయితే మరి గ్రామ పెద్దలుగా మీరు అందరూ
అదే పెద్దలు ఉన్నారు సార్, పెద్దలు అందరూ మాట్లాడుతున్నారు. అదే మా మా మేము చెప్పేది ఏంటంటే పెద్దలు ఇక్కడ ఉండగానే న్యాయం చేయాలి. ఇన్సూరెన్స్ క్లెయిమ్ల కోసం ఇవన్నీ తిరిగేంత ఇది మనం తీసుకోకూడదు, ఎందుకంటే మనకు జరిగింది నష్టం. టైం తీసుకుని తీసుకోకపోయినా సార్ ఒకటి వెహికల్ వెహికల్ అంటే అది వేరే సంగతి. ఆగు నువ్వు వచ్చి కొట్టేసిన తర్వాత మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకున్నారంటే అది అంటే రైట్ వే కాదు. కాబట్టి పెద్దలు మాట్లాడుతున్నారు, ఏదైనా సరే వాళ్ళకి న్యాయం జరిగేలా మీరు చూసుకోవాలి టీవీ తరపు నుంచి. Thanks
పోలీసులు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు సార్?
సరే. నేను కాల్ చేసిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత నేను ఎవరికైతే కాల్ చేసానో ఆయన వచ్చారు. వచ్చిన తర్వాత కలిసిన తర్వాత మిగతా అందరూ వచ్చారు, వాళ్ళు మాట్లాడుతున్నారు మరి. ఏంటి సార్?
వన్ జీరో ఎయిట్ని
పక్కా నిర్లక్ష్యమే, నిర్లక్ష్యమే కాదు సార్. ఇప్పుడు ఇప్పటికీ కూడా రాలేదు. ఆ టైం అయిపోయిన తర్వాత వచ్చారు, అడిగితే వచ్చారంటే అది వేరే సంగతి. ఇప్పటికీ రాలే, రెస్పాన్స్ లేదు. మంచిగా నేను కాల్ చేశాను కదా, అట్లీస్ట్ నాకైనా కాల్ చేసి అక్కడ బిజీగా ఉంది రాలేకపోయినా చెప్పాలి కదా, అది కూడా లేదు. అది అంబులెన్స్ల కొరత తెలియదు, లేకపోతే నిర్లక్ష్యం తెలియదు, ఇది మాత్రం అర్థం కావట్లేదు. ఇది చాలా అంటే విచారించాల్సిన విషయం అనమాట. ఎందుకంటే అంబులెన్స్ రావాలి.
ఇంత సిటీ పరిధిలో జరిగినప్పుడు కూడా వన్ నాట్ ఎయిట్ అనేది అందుబాటులో లేకపోయింది. ఇటువంటి నిర్లక్ష్య పని ఇంకా ముందు జరగకూడదని ప్రజలు అంటున్నారు. దీన్ని మన గ్రామ పెద్దలుగా వీళ్ళందరూ చాలా తీవ్రంగా ఖండిస్తున్నారు. వన్ నాట్ ఎయిట్ అనేది విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో రావాలి. అది సిటీ పరిధిలో ఉంది. గాజువాక అనేది పెద్ద భాగ్యనగరంగా చెప్పవచ్చు. ఇలాంటి సిటీలో కూడా వన్ నాట్ ఎయిట్ ఫోన్ చేసిన వెంటనే అందుబాటులోకి రాలేదంటే ఈ నిర్లక్ష్యాన్ని ఏ విధంగా తప్పు పట్టాలనేది అందరూ తీవ్రంగా ఖండిస్తున్నారు. ఇప్పుడు ఇది జరిగినటువంటి యాక్సిడెంట్కి లారీ ఓనర్ గారు ఇంకా రాలేదు. ఇంత ఆయన కూడా చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. మరి ఇటువంటి సందర్భంలో పోలీసులు సరైన యాక్షన్ తీసుకొని అర్జెంటుగా ఈ సమస్యని పరిష్కారం చేయవలసిందిగా ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, ఆ కుటుంబ సభ్యులు కోరుకుంటున్నారు. Thank you.